Welcome to fact check. నేను వైష్ణవి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద పడి ఏడుస్తున్నారు. ఆ ఏడుపు ఇప్పుడు ఐఫోన్ తయారీ వరకు వచ్చేసింది. ప్రపంచంలోనే అత్యధిక ఐఫోన్లు, ముఖ్యంగా అమెరికాకు ఎగుమతి అయ్యే అన్ని ఐఫోన్లు భారత్లో తయారు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఈ విషయాన్ని Apple company C E O Tim Cook ఇటీవలనే ప్రకటించారు. దీనిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వివాదాస్పదంగా స్పందించారు. యాపిల్ ఇప్పటికే భారత్లో ఐఫోన్ల తయారీని విస్తరించింది. ముఖ్యంగా చైనా నుంచి దిగుమతులపై ట్రంప్ సుంకాలు పెంచిన తర్వాతే భారత్లో తయారీ ద్వారా ఈ సుంకాల్ని నివారించేందుకు యాపిల్ భారత్పైనే దృష్టి సాధించింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి అమెరికా మార్కెట్ కోసం ఐఫోన్ల తయారీని పూర్తిగా భారత్కు మార్చేయాలని యాపిల్ ప్లాన్ చేసుకుంది. అయితే ఇప్పుడు ఐఫోన్ల తయారీని కూడా భారత్ వద్దని అమెరికాలోనే పెట్టాలని ట్రంప్ అంటున్నారు. ఓ రకంగా చెప్పాలంటే ట్రంప్ అమెరికాలో పెట్టుబడులు పెట్టాలని ఆయన బెదిరింపులకు కూడా దిగుతున్నారు. ఐఫోన్ల ఉత్పత్తిని భారత్లో పెంచాలని, ఇక్కడి ఫోన్లలో అమెరికాలో అమ్మాలని యాపిల్ కంపెనీ అనుకుంటోంది. అమెరికాలో ఎందుకు ఉత్పత్తి చేయదు అనేది చాలా మందికి వచ్చే సందేహం. అక్కడ ఉత్పత్తి చేస్తే రెట్టింపు ఖర్చులు అవుతాయి. అందుకు చీప్ లేబర్, ముడి పదార్థాలు తక్కువకి దొరికే దేశాల్లో తయారు చేస్తారు. అమెరికాలో మామూలు పనులు చేసే వాళ్ళందరినీ తరిమేస్తున్న ట్రంప్ తమ ఫ్యాక్టరీల్లో పనిచేయటానికి లేబర్లను ఎక్కడి నుంచి తెస్తారు? అందుకే చైనా మేక్ ఇన్ అమెరికా పేరుతో ట్రంప్, మస్క్ లాంటి వాళ్ళు ఫ్యాక్టరీల్లో పనిచేస్తున్నట్లుగా వీడియోలు తయారు చేసి ట్రోల్ చేసింది. అమెరికా పరిస్థితులు ఏంటో అర్థం చేసుకొని తయారీ రంగాన్ని ప్రోత్సహించాలంటే అక్కడ కల్పించాల్సిన మౌలిక సదుపాయాలపై దృష్టి పెట్టకుండా అమెరికా బయట తయారు చేస్తే వారందరిపై విరుచుకుపడటమే ట్రంప్ స్టైల్. ఆ దేశంలో పెట్టుబడులు పెట్టడానికి పరుగులు పెట్టడానికి రావాలని అమెరికా అధ్యక్షుడు వెళ్ళి మా దగ్గర పెట్టుబడులు పెట్టాలని అభ్యర్థించడం అవమానకరం. కానీ ట్రంప్ దీన్ని సులువుగా చేసి పాడేస్తున్నారు. అమెరికా పరువే తీస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.